సో వాహనదారులకు శుభవార్త. అవును, ఇక నుంచి వాహనదారులకు రెస్ట్ హౌస్లు రోడ్డు పక్కనే, ఇక రోడ్డు పక్కనే రెస్ట్ హౌస్లు అయితే రాబోతున్నాయి. మోడల్ కూడా ఈ విధంగా అయితే ఉండబోతుంది అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మోడల్ ఏ విధంగా ఉండబోతుంది. ఇది మనకు రెండంతస్తుల బిల్డింగ్ అయితే ఉండబోతుంది. జాతీయ రహదారులపై ప్రయాణించే వారు ఇక్కడ బడలిక తీర్చుకునేందుకు కాసేపు సేద తీరాల్సి వస్తూ ఉంటుంది. భోజనము, టిఫిన్లు చేసేందుకు రెస్టారెంట్ల వద్ద ఆగాల్సి వస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాల్లో ప్రయాణించే వారు ఛార్జింగ్ చేసుకునేందుకు వేచి ఉండక తప్పదు. రాత్రి వేళ డ్రైవర్లకు నిద్ర ఆహ్వానిస్తూ ఉంటే ఓ కునుకు తీసేందుకు సురక్షితమైన ప్రదేశం కూడా ఇక్కడ ఏదన్నది కూడా ప్రశ్నార్థకంగా మారుతోంది. ఈ అవసరాలు తీర్చే ప్రదేశాలు వేరు వేరు ప్రదేశాల్లో కాకుండా ఒకే చోట అందుబాటులో ఉంటే ప్రయాణికులకు ఎంతో సౌకర్యంగా, సురక్షితంగా ఉంటుంది. అందుకోసమే వే సైడ్ ఎమ్యూనిటీస్ నిర్మించాలని జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థ నిర్ణయించింది. దేశంలో తొలిసారిగా వే సైడ్ ఎమ్యూనిటీస్ను నిర్మించే ప్రణాళికను NHAI ఆమోదించిందనమాట. అయితే మొత్తంగా ఇవి మనం చూసుకుంటే మొత్తంగా ప్రతి 51 కిలోమీటర్కి సంబంధించి ప్రతి 50 కిలోమీటర్లకు ఒకటి చొప్పున నిర్మించాలని నిర్ణయించడం జరిగింది. తొలి దశలో దేశవ్యాప్తంగా 1000 అయితే చేస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్లో 75 నిర్మించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. ఇక్కడ ప్రతి 50 కిలోమీటర్లకు ఒకటి చొప్పున 1000 అయితే నిర్మిస్తారు. ఒక్కొక్క దానికి అయ్యే ఖర్చు 10 కోట్లు అనమాట. మొత్తం వ్యయమేమో 10,000 కోట్లు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 8,683 కిలోమీటర్ల హైవేలు అయితే ఉన్నాయి. అందుకే ఏపీలో నిర్మించనున్న వే ఎమ్యూనిటీస్ మనం వేసైడ్ ఎమ్యూనిటీస్ 75 అయితే చేస్తున్నారు. తొలి దశలో మొదటి నిర్మాణం అంటే మొదటి దశలో నిర్మించే 25 అన్నమాట. ఇవన్నీ కూడా 3 ఏళ్లలో పూర్తి చేయడం అయితే జరుగుతుంది. సో చూస్తారు కదా, ఇక్కడి నుంచి వాహనదారులందరికీ కూడా సో తలకాయ పోటు లేకుండా చక్కగా 50 కిలోమీటర్లకు ఒకటి ప్రభుత్వమే రెస్ట్ హౌస్లు అయితే నిర్మిస్తుంది. నామమాత్ర ఫీజులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.